Telangana SET ఎగ్జామినేషన్కి సంబంధించి సో రీసెంట్గా మనకు రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి వన్స్ వారికి సంబంధించిన రిజల్ట్ అనేది వెరిఫై చేసుకున్న తర్వాత మాకు పలానా మార్క్స్ రావడం జరిగింది సార్, ఫర్ ఎగ్జాంపుల్ నాకు వన్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది, నేను కామర్స్ స్టూడెంట్ని, క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా, లేదా నాది education subject one seventy marks వచ్చింది, క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా, లేదా టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చింది, సో ఇంగ్లీష్ నుంచి క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో మనకు సంబంధించి previous year cut off based చేసుకొని ఈ ఇయర్ కట్ ఆఫ్ని మీరు ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి, ఫార్టీ సిక్స్ పర్సెంట్ మార్క్స్ అంటే ఎంత, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మార్క్స్ అంటే ఎంత, అండ్ ఏ కేటగిరీ వారికి ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై కావడం జరుగు- జరుగుతుంది. టోటల్గా ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్ సంబంధించి సో మనకు as per twenty twenty three twenty twenty four ఇయర్స్లో కట్ ఆఫ్ ఎలా ఉంది అనే టాపిక్ గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. And same time so many aspirants six percent cut off అంటే ఏంటి, అది ఏ విధంగా తీస్తారు, సిక్స్ పర్సెంటేజ్ వల్ల ఎంతమంది క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది అనే టాపిక్ గురించి కూడా సో మెనీ క్వైరీ చేస్తున్నారు. ఈ టాపిక్ గురించి కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి the masters ఎడ్యుకేషన్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో అయితే ఉన్నాము. ఫర్దర్గా మీరు ఎటువంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినట్టయితే మీకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ లైవ్ రిప్లై కూడా ఉండడం జరుగుతుంది. మీరు ఎటువంటి డౌట్స్ అడిగినా కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు రిప్లైస్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, మనకు సంబంధించి టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించిన నేమ్ ఏముంటుందని కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేస్తారు. టెలిగ్రామ్ సంబంధించిన అఫీషియల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము, లేదా మీరు the Masters Education by Satya అని సెర్చ్ చేసినా కూడా మనకు ఛానల్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఛానల్లో మీరు జాయిన్ అయినట్టయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఛానల్కి సంబంధించి జస్ట్ మీరు ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకు ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్లో అయితే డిస్ప్లే అవుతాయి. లేదా మీరు ఇక్కడ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మనకు తెలంగాణ సెట్ కట్ ఆఫ్ అని కొట్టినా కూడా మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది సెర్చ్ ఆప్షన్లో. బట్ ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను, డీటెయిల్గా మీరు చూడొచ్చు. కట్ ఆఫ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో ఇక్కడ మనకు ఫస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించిన కట్ ఆఫ్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించి ట్వంటీ ఫోర్ కట్ ఆఫ్ అయితే ఉంది. ట్వంటీ ఫోర్లో ఏ విధంగా ఉంది అనేది మనం డీటెయిల్గా అయితే చూద్దాం. దాన్ని బట్టి మీరు ట్వంటీ త్రీది ట్వంటీ త్రీది సో మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు ఈజీగా అయితే. ఇది ట్వంటీ త్రీకి సంబంధించిన టోటల్ కట్ ఆఫ్ పీడిఎఫ్ ఇది. సో ట్వంటీ ఫోర్లో వచ్చేసి మనకు టోటల్గా ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ మనకు జాగ్రఫీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు, తర్వాత కెమికల్ సైన్స్ కండక్ట్ చేయడం జరిగింది, కామర్స్కి కండక్ట్ చేయడం జరిగింది, నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. కొన్ని సబ్జెక్ట్స్లో తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, కొన్ని సబ్జెక్ట్స్లో ఎక్కువ కట్ ఆఫ్ అయితే ఉంటుంది. మీరు మీ యొక్క పర్టికులర్ సబ్జెక్ట్లో మీ కేటగిరీ తోటి మాత్రమే కంపేర్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి మీరు ఇయర్లో క్వాలిఫైడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా లేదా అని ఎస్టిమేషన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కట్ ఆఫ్ గురించి చెప్పండి సార్ అంటూ సో మెనీ రెస్పాన్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కట్ ఆఫ్ అనేది మనకి ఇప్పుడే తెలియదు, వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేస్తే తప్ప మనం twenty twenty five cut off ఎంత అనేది చెప్పలేము. So twenty twenty five cut off గురించి తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ వరకు అయితే వెయిట్ చేయాలి. అంతకంటే ముందే మీకు ఒక క్లారిటీ రావాలి అంటే సో ఈ అనాలిసిస్ అయితే మీకు యూజ్ కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను కామర్స్ సంబంధించిన సబ్జెక్ట్ని తీసుకొని మీకు అనాలిసిస్ గురించి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్టికులర్గా మీ యొక్క సబ్జెక్ట్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని తెలుసుకోవడం కోసం మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. కామెంట్ సెక్షన్లో ఇప్పటివరకు ఫార్టీ మార్క్స్ వచ్చాయి, లేదా నైంటీ మార్క్స్ వచ్చాయి, లేదా వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి, లేదా మాకు ఎయిటీ మార్క్స్ రావడం జరిగింది అండ్ టూ హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయి, క్వాలిఫైడ్ అవుతామా లేదా అంటూ మల్టిపుల్ కామెంట్ చేస్తున్నారు. కాబట్టి సో మీ మార్క్స్ని నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం కంపేర్ చేసుకుంటే అండ్ ఈ ఇయర్లో మీరు క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందా లేదా అని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అదొక ఎస్టిమేషన్ ప్రకారం అయితే.
సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. కామర్స్ వచ్చేసి మనకు పేపర్ కోడ్ అయితే ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్కి ఒక సపరేట్ కోడ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు కేటగిరీ అని మెన్షన్ చేశారు, రిజిస్టర్ అని మెన్షన్ చేశారు, అపీర్డ్ అని మెన్షన్ చేశారు, స్టెప్ వన్ అని మెన్షన్ చేశారు, స్లాట్స్ ఇచ్చారు, స్లాట్స్ రౌండ్ ఫిగర్ చేసి ఇవ్వడం జరిగింది, క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఇవ్వడం జరిగింది. And general cut off, women cut off, persons with డిజబిలిటీకి సంబంధించిన కట్ ఆఫ్, ఇలా టోటల్ కట్ ఆఫ్స్ అయితే మనకు మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతి దానికి నేను మీనింగ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి కేటగిరీ. కేటగిరీ వచ్చేసి ఏంటంటే యాజ్ పర్ మన తెలంగాణ స్టేట్ ప్రకారం, సో మన స్టేట్లో వచ్చేసి ఇన్ని కేటగిరీలు అయితే డివైడ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ జనరల్ కేటగిరీ. జనరల్ కేటగిరీలో ఎవరు వస్తారంటే open category students, local, non local and other state students ఎవరైనా సరే ఓపెన్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో జనరల్లో రావడం జరుగుతుంది. తర్వాత మీ కేటగిరీ, సో బీసీఏ అయితే బీసీఏ, బీసీబీ అయితే బీసీబీ, బీసీసీ అయితే బీసీసీ, బీసీడీ అయితే బీసీడీ, బీసీఈ అయితే బీసీఈ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్. మన తెలంగాణ రూల్స్ ప్రకారం ఈ యొక్క కేటగిరీస్కి ఎంత పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉందో అంత పర్సెంటేజ్ మందిని మాత్రమే క్వాలిఫై చేయడం జరుగుతుంది పర్టికులర్గా సబ్జెక్ట్లో. అలాగే ట్వంటీ నైన్ సబ్జెక్ట్స్ తీసుకున్నా కూడా ఆల్ మెంబర్స్ని కలిపినా కూడా అదే అదే కేటగిరీ అయితే అప్లికేబుల్ కావాల్సి ఉంటుంది. ఆ విధంగా క్యాండిడేట్స్ని ఫైనలైజ్ అయితే చేయడం జరుగుతుంది. సో మన కేటగిరీ రూల్స్ దీనికి అప్లై చేస్తారు, కొత్త రూల్స్ ఏముండవు. అండ్ తర్వాత రిజిస్టర్కి సంబంధించిన డౌట్స్ అడుగుతారు. రిజిస్టర్డ్ అంటే ఏంటి అంటే సెట్ ఎగ్జామ్ అప్లై చేసిన వాళ్ళు. పర్టికులర్గా మనం కామర్స్ చూస్తున్నాం కాబట్టి సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కామర్స్ సబ్జెక్ట్ ఎంతమంది అయితే అప్లై చేశారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో టోటల్గా మీరు చూడొచ్చు, జనరల్ కేటగిరీ నుంచి seventeen hundred members and B C A నుంచి వన్ ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్, ఇలా అప్ టు ఈడబ్ల్యూఎస్ వరకు సెవెంటీ ఎయిట్ మెంబర్స్, ఇంతమంది అయితే సెట్ ఎగ్జామ్ కోసం అయితే అప్లై చేయడం జరిగింది. ఇది జస్ట్ మనకు ఎంతమంది అప్లై అప్లై చేశారు అనే ఇన్ఫర్మేషన్ మనకు తెలియజేయడం జరుగుతుంది. సో దీంతో పెద్ద మీకు యూజ్ అనేది ఉండదు. తర్వాత అపియర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అపియర్డ్ వచ్చేసి ఏంటంటే ఎంతమంది ఎగ్జామ్ రాశారు అనేది, పర్టికులర్గా మీ కేటగిరీలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంతమంది రాశారు అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి తెలియజేస్తుంది. మరి ట్వంటీ ఫైవ్లో ఎంతమంది రాశారు ఎలా తెలుస్తుంది సార్ అని క్వైరీ చేసినట్టయితే అది మనకి ఇప్పుడు తెలీదు. అఫీషియల్గా వాళ్ళు రిజల్ట్ రిలీజ్ చేస్తే తప్ప మనకు అది తెలీదు. సో మొత్తానికి ఇది appeared candidates. So seventeen hundred మంది ఎగ్జామ్ రాసిన ఆ ఎగ్జామ్ కోసం అప్లై చేస్తే thirteen hundred and seventy one members వచ్చేసి ఏంటంటే ఎగ్జామ్ రాయడం జరిగింది. సో బీసీడీ తీసుకుంటే three hundred and forty two members apply చేస్తే two hundred and sixty nine members మాత్రమే ఎగ్జామ్ రాశారు. ఈడబ్ల్యూఎస్లో సెవెంటీ ఎయిట్ మెంబర్స్ అప్లై చేస్తే సిక్స్టీ టూ మెంబర్స్ మాత్రమే ఎగ్జామ్ రాయడం జరిగింది. సో దీంతో కూడా మనకు పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. మీకు వెయిటెడ్ చేయడానికి, నార్మలైజేషన్ చేయడానికి ఇది కొంత యూజ్ అవుతుంది. బట్ నార్మల్గా అయితే దీంతో పెద్ద యూజ్ ఉండదు మనకు. సో ఇక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వీటితో పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే మనకు యూజ్ ఉండదు. ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే సో ఇక్కడ స్టెప్ వన్ క్లియర్ చేసిన సంబంధించి అండ్ ఇక్కడ క్వాలిఫైడ్ క్యాండిడేట్ సంబంధించి, తర్వాత జనరల్ కట్ ఆఫ్కి సంబంధించి సో ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీటిని అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ స్టెప్ వన్ అంటే ఏంటి అంటే పర్టికులర్గా మనం యూజీసీ నెట్ తీసుకున్న, సెట్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా ఎగ్జామ్ రాసిన ప్రతి ఆస్పిరెంట్స్కి స్టెప్ వన్ క్లియర్ చేసుకోవడానికి మినిమం క్వాలిఫైడ్ మార్క్స్ అయితే ఉంటాయి. మినిమం క్వాలిఫైడ్ మార్క్స్ క్లియర్ చేసిన క్యాండిడేట్స్ మాత్రమే నెక్స్ట్ స్టెప్కి ఎలిజిబుల్ అవుతారు, స్టెప్ టూకి ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. స్టెప్ వన్ క్లియర్ కాకపోతే మీరు క్వాలిఫైడ్ కింద కన్సిడర్ చేయరు. స్టెప్ వన్ క్లియర్ చేసిన క్యాండిడేట్స్ మాత్రమే మళ్ళీ టాప్ సిక్స్ పర్సెంట్ని క్యాలిక్యులేట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇక్కడ స్టెప్ వన్కి సంబంధించి ఏంటంటే మీరు ఓసీ కేటగిరీస్ అయినా లేదా జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయినా ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది స్టెప్ వన్ క్లియర్ చేసుకోవడానికి. That is equal to one twenty marks.
సో మీరు general category or O C category అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, వన్ ట్వంటీ మార్క్స్ అయితే ఈక్వల్ అవుతుంది. లేదా అదర్ కేటగిరీస్, ఇంకా రిమైనింగ్ కేటగిరీస్ బీసీ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, అండ్ పర్సన్స్ విత్ డిజబిలిటీ కానీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ కానీ ఉంటారు కదా. సో వాళ్ళకి వచ్చేసి ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. Thirty five percent marks is equal to one naught five marks అనేది రావాలి. ఈ విధంగా మీరు సెట్ ఎగ్జామ్ రాసినా, నెట్ ఎగ్జామ్ రాసినా కూడా మీకు సంబంధించిన సబ్జెక్ట్లో కనుక వన్ ట్వంటీ ఎబో వచ్చి మీరు O C or general category students అయితే, సో వారిని స్టెప్ వన్ క్లియర్ క్లియర్ చేసిన క్యాండిడేట్స్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. అలా జనరల్ కేటగిరీలో ఎంతమంది క్లియర్ చేశారంటే వన్ ఎయిటీ ఎయిట్ మెంబర్స్ అయితే క్లియర్ చేయడం జరిగింది. Thirteen hundred seventy one members exam రాస్తే వారిలో one twenty plus or one twenty above కానీ వన్ ట్వంటీ ఈక్వల్ కానీ వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే జస్ట్ ఇక్కడ eighteen hundred and so sorry one hundred and eighty eight members మాత్రమే.
తర్వాత ఇంట్రెస్ట్ లేదంటావా?
సో ఈ విధంగా వాళ్ళు ఏం చేయడం జరిగిందంటే స్టెప్ వన్ అయితే క్లియర్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు మాత్రమే వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు. అదే బీసీడీ తీసుకున్నాం అనుకోండి, so B C D three hundred and forty two members apply చేశారు, two hundred and sixty nine members exam రాశారు, just one twenty eight members మాత్రమే స్టెప్ వన్ అయితే క్లియర్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు స్టెప్ వన్ క్లియర్ చేసుకున్నవారు. ఈ స్టెప్ వన్ క్లియర్ చేసిన స్టూడెంట్స్ని బేస్డ్ చేసుకుని టాప్ సిక్స్ పర్సెంట్ ఎవరైతే ఉంటుందో వారికి మాత్రమే నెట్ are set అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనం సెట్కి సంబంధించిన టాపిక్ చూస్తున్నాం కాబట్టి టాప్ సిక్స్ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సర్టిఫికేట్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఈజీగా అర్థం కావడం కోసం ఇక్కడ టెన్ మెంబర్స్ ఉన్నది తీసుకుంటున్నాను. టెన్ మెంబర్స్ మాత్రమే బీసీసీ కేటగిరీలో వచ్చేసి ఏంటి అంటే సెట్ సెట్లో వచ్చేసి వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ అయితే తెచ్చుకోవడం జరిగింది. స్టెప్ వన్ క్లియర్ చేశారు. ఇలా స్టెప్ వన్ క్లియర్ చేసిన టెన్ మెంబర్స్ని మాత్రమే కన్సిడర్ చేసి వీరిలో సిక్స్ పర్సెంట్ తీయడం జరుగుతుంది. టెన్ మెంబర్స్లో సిక్స్ పర్సెంటేజ్ అంత ఎంత వస్తుంది? సిక్స్ బై హండ్రెడ్ చేస్తాం కాబట్టి it is equal to zero point zero so zero point six మాత్రమే వస్తుంది. జీరో పాయింట్ సిక్స్ అంటే ఒకటి కంటే తక్కువ, అంటే ఒక్కరిని కూడా క్వాలిఫై చేయడానికి ఛాన్స్ లేదు. బట్ రౌండ్ ఫిగర్ ప్రకారం జీరో పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఉంటేనేమో ఒకరిని క్వాలిఫై చేయాలి, జీరో పాయింట్ ఫైవ్ కంటే తక్కువగా ఉంటేనేమో ఎవరిని క్వాలిఫై చేయాల్సిన అవసరం లేదు. జీరో పాయింట్ సిక్స్ ఉంది కాబట్టి ఒకరిని క్వాలిఫై చేయడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు ఈ కాలం మొత్తం చూస్తే. సో టెన్ మెంబర్స్ అని వారు స్టెప్ వన్ క్లియర్ చేస్తే వారికి అలాట్ చేసింది ఎంత అంటే seven zero point seven slots allot చేశారు. ఒకరిని మాత్రమే స్టెప్ వన్ సెట్ క్లియర్ చేసినట్టుగా చూపించడం జరిగింది. ఆ ఒక్కరికి ఎన్ని మార్క్స్ రావడం జరిగింది సార్ అంటే ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అయితే రావడం జరిగింది. ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అనేది త్రీ హండ్రెడ్ పైన మనం తీసుకోవాల్సి ఉంటుంది. త్రీ హండ్రెడ్ పైన ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అంటే that is forty seven by hundred చేస్తాం మనము. So forty seven by hundred కాబట్టి సో మనకు ఫార్టీ ఫార్టీ పర్సెంటేజ్ అంటే వన్ ట్వంటీ మార్క్స్ వస్తుంది. Then seven percentage వచ్చేసి ఏంటంటే మనకు so seven into three that is twenty one, that is one forty one marks అయితే మనకు టోటల్గా ఈ యొక్క ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ మార్క్స్ కానీ అయితే రావడం జరుగుతుంది. అంటే బీసీ బీసీసీ కేటగిరీలో వచ్చేసి ఫార్టీ సెవెన్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకి that is one forty one marks వచ్చిన వాళ్ళు మాత్రం క్వాలిఫై కావడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే కట్ ఆఫ్ అనేది మీరు అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది జనరల్ కేటగిరీకి జనరల్ కేటగిరీకి వచ్చేసి ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ ఉంది. ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ అంటే so it is equal to one fifty plus one percentage equal to two marks. One fifty two marks వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఇక్కడ O C category ఆ జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అనేది క్వాలిఫై కావడం జరిగింది. ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే నైన్ మెంబర్స్. నైన్ మెంబర్స్ ఎలా వస్తుందంటే సో ఇక్కడ సో మనకు వచ్చేసి వన్ వన్ ఎయిట్ మెంబర్స్ అనేది స్టెప్ వన్ క్లియర్ చేశారు కాబట్టి క్లియర్ చేసిన వాళ్ళలో సిక్స్ పర్సెంట్ అయితే తీయడం జరుగుతుంది. సిక్స్ పర్సెంట్ తీస్తే సో మనకి ఇక్కడ యాక్చువల్గా టెన్ పర్సెంట్ అయితే ఎయిటీన్ అవుతుంది. టెన్ పర్సెంట్ అంటే ఎయిటీన్ వస్తుంది. సో సిక్స్ పర్సెంట్ అంటే సో ఆఫ్ కాబట్టి జస్ట్ నైన్ మెంబర్స్ని అలొకేట్ చేయడం జరిగింది. సో అలా కొన్నిసార్లు సిక్స్ పర్సెంట్ ఎబో, కొన్నిసార్లు సిక్స్ పర్సెంట్ బిలో అయితే కన్సిడర్ చేస్తారు. బట్ ఇక్కడ నైన్ నైన్ మెంబర్స్ మాత్రమే One hundred and one hundred and eighty eight members అనేవారు వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ తెచ్చుకుంటే వారిలో నైన్ మెంబర్స్కే ఇచ్చారు. మరి ఆ నైన్ మెంబర్స్ ఎలా ఉంటారంటే for example one hundred eighty one hundred and eighty eight members అనేవాళ్ళు వన్ ట్వంటీ ఎబో వచ్చిన వాళ్ళు. వీరిలో వచ్చేసి ఫస్ట్ ఒక టెన్ మెంబర్స్కి వన్ ట్వంటీ రావచ్చు, రిమైనింగ్ టెన్ మెంబర్స్కి వన్ థర్టీ రావచ్చు, రిమైనింగ్ టెన్ మెంబర్స్కి వన్ ఫార్టీ రావచ్చు. అలా so one fifty cut off అనమాట. సో ఇక్కడ one fifty one fifty two one fifty two వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక నైన్ మెంబర్స్ మాత్రమే ఉన్నారని అర్థం. మనం అలా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వన్ ఫిఫ్టీ టూ ప్లస్ కానీ వన్ ఫిఫ్టీ ఈక్వల్ కానీ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నైన్ మెంబర్స్ ఉన్నారు. ఆ నైన్ మెంబర్స్కి మాత్రమే సెట్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా సో ఆల్ సబ్జెక్ట్స్ కూడా ఉంటుంది. మీరు జస్ట్ కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే మీరు జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే సో ఎన్ని స్లాట్స్ అలొకేట్ చేశారు ఆ ఇయర్లో, కట్ ఆఫ్ ఎంత అనేది చూడాలి. సో జనరల్ కేటగిరీకి వచ్చేసి ట్వంటీ ఫోర్లో ఎంత అంటే fifty one percentage, it is equal to one fifty two marks general category స్టూడెంట్స్కి కామర్స్ సబ్జెక్ట్ తీసుకున్నట్టయితే. అండ్ బీసీడీ తీసుకున్నట్టయితే forty six percentage, forty six percentage is equal to three హండ్రెడ్కి మనకు ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ అంటే so forty six by hundred that is so one thirty eight marks. One thirty eight marks వచ్చిన వాళ్ళు బీసీడీలో క్వాలిఫైడ్ కావడం జరిగింది లాస్ట్ ఇయర్. సో ఇది అన్ని సబ్జెక్టులో అలానే ఉంటుందనేది కాదు, కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం వేరే సబ్జెక్ట్ తీసుకున్నట్టయితే కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే సో బీసీడీకి సంబంధించి ఎంత రావడం జరిగిందంటే ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ అయితే ఉంది. ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ అనేది సో త్రీ హండ్రెడ్కి మనం ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ అనేది తీసుకుంటే సో that is three హండ్రెడ్కి fifty six percentage. So three హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకు వన్ ఫిఫ్టీ వస్తుంది. Then six percentage కాబట్టి ఎయిటీన్ వస్తుంది. That is టోటల్గా మనకు one sixty eight marks. So three హండ్రెడ్కి గాను వన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వస్తే ఇక్కడ బీసీడీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు క్వాలిఫై కావడం జరిగింది. సో ఎంత ఎన్ని ఎన్ని స్లాట్స్కి అంటే three hundred and two members అనేవారు స్టెప్ వన్ క్లియర్ చేసుకున్నారు. అంటే more than one twenty marks వచ్చిన వాళ్ళు వారిలో జస్ట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే తీయడం జరుగుతుంది. సిక్స్ పర్సెంట్ అంటే ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. So six percent ten percent అంటే థర్టీ వస్తుంది. సిక్స్ పర్సెంట్ అంటే ఎంత రావాలి మనకు? హాఫ్ ఫిఫ్టీన్ రావాలి. ఫిఫ్టీన్ రావాలి కానీ మనకి ఎన్ని అలాట్ చేశారు? థర్టీన్ అలాట్ చేశారు. కొన్నిసార్లు బిలో సిక్స్ పర్సెంట్ ఇస్తారు, కొన్నిసార్లు ఎబో సిక్స్ పర్సెంట్ ఇస్తారు, బేస్డ్ ఆన్ అవైలబుల్ డేటాను బట్టి అయితే. సో ఇక్కడ మొత్తానికి అయితే బీసీడీలో వచ్చేసి ఇంతమందిని అయితే క్వాలిఫై చేయడం జరిగింది. మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే పర్టికులర్గా మీ మార్క్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత కట్ ఆఫ్ ప్రకారం మీకు ఎంత పర్సెంటేజ్ ఉంది ప్రీవియస్ ఇయర్తో, మీరు ట్వంటీ ట్వంటీ టూలో కట్ ఆఫ్ ఎంత ఉంది మీ కేటగిరీలో, ట్వంటీ త్రీలో కట్ ఆఫ్ ఎంత ఉంది అండ్ ట్వంటీ ఫోర్లో ఎంత ఉంది అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి సో మీకు క్లారిటీ వస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన డేటా అయితే. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే. సో మీకు సెట్ ఎగ్జామినేషన్ సంబంధించి కట్ ఆఫ్ అనాలిసిస్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా సో మీరు ఒకసారి క్లియర్గా వీడియో అనేది ఫస్ట్ నుంచి చూసినట్టయితే మీకు క్లారిటీ రావడం జరుగుతుంది. సో క్లారిటీ రానట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్కి డీటెయిల్ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది.